Praise lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి ఈ రోజున బయలుదేరి శుక్రవారం ఉపవాస కూడికకు బయలుదేరి వెళ్తా ఉన్నాం. మరి వెళ్ళే ప్రయాణంలో మార్గమధ్యంలో దేవుని స్తుతిస్తూ దేవుని నామాన్ని మహింపరచడానికి ఇచ్చిన దేవుని నామానికి మహిమ కలుగును గాక. అతి పరిశుద్ధుడా, స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. అతి పరిశుద్ధుడా, స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. నీవు నా పక్షమై నన్ను దీవించగా, నీవు నా తోడువై నన్ను నడిపించగా, జీవింతును నీ కోసమే. ఆశ్రయమైన నా యేసయ్యా, జీవింతును నీ కోసమే. ఆశ్రయమైన నా యేసయ్యా, అతి పరిశుద్ధుడా, స్తుతి సింహాసనం.